ఆడ మల్కపేట చెరువు అని కట్టిర్రు. ఈడ మా కాలువలు తవ్వుతలేరు. మరి ఇది ఏంది పరిస్థితి, ఏం కథ? గరీబ్ వల్ల ఉన్నాం. మరి ఉండుడా, ఉరి పెట్టుకుని సత్తుడా? మా పరిస్థితి ఏంది? కాంగ్రెస్ వచ్చిన ఉంది, మా పరిస్థితులు గిట్లా అయిపోయినాయి. ఎవరు పట్టించుకున్న నారదుడు లేడు. సారు, ఇగో నా బర్రె మేస్తున్నాయి, మొత్తం నెర్రెలు వారింది. ఇంకా చెరువులో నీళ్ళు ఇడితే మాకు కాలువలు తాగితే మా పరిస్థితి ఇట్లా ఉండపోవు. నాయే బర్రె ఇవి పాలు ఇచ్చేటిగా ఒకటి ఇస్తుంది, ఒకటి రెండు ఇయ్యాయి. నేనే నా బర్రెనే మేపుకుంటున్నా. పరిస్థితి మరి ఘోరం పరిస్థితి ఉంది సారు, చూడండి మరి రేవంత్ సారు.